బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం గ్రామీణ పోలీస్ స్టేషన్ లో డిఎస్పీ మొహమ్మద్ మొయినుద్దీన్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్ణాటక రాష్ట్రం గంగావతికి చెందిన యువి నాగరాజు అతని సోదరులతో అదే రాష్ట్రానికి చెందిన ర్యాప్ట తక్కువ ధరకు బంగారం ఇస్తామని చెప్పడంతో వారి ఇరువురు పద్నాలుగు లక్షల రూపాయలు సెల్ఫోన్స్ తీసుకుని చీరాల మండలం ఏపురుపాలెం ఆట నగరం వెనుక ఉన్న రైల్వే ట్రాక్ వద్దకు రాగా ఏడుగురు ర్యాప్ మూట సభ్యులు కత్తితో బెదిరించి డబ్బులు గుంజుకుని కార్లు పారిపోయారు కారు కర్ణాటక రాష్ట్రంలో రిజిస్టర్ అయి ఉంది బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితుల ఆచకీని కనిపెట్టే ధోర్ణాల వద్ద అరెస్టు చేయడం జరిగింది నిందితుల నుండి పద్నాలుగు లక్షల రూపాయలు సెల్ ఫోన్ కార్ స్వాధీనం చేసుకుని ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను వరుస చేసిన గ్రామీణ సిఐ గ్రామీణ ఎస్ఐ శిక్షణ ఎస్ఐ సిబ్బందిని అభినందించి రివార్డును ప్రకటించారు జిల్లా ఎస్పీ దుడి అని తెలిపారు Naik mana ya? Malam, mana kita? Saya, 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 n a y a saya, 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 s బాపట్ల ఎస్పీ గారికి తెలియజేయగా కిషార్ డోడి సార్ వెంటనే టీమ్స్ ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించమని చెప్పడం జరిగింది వెంటనే ఎస్ఐ గారు సిఐ గారు ఈ విషయాన్ని నాకు తెలియజేశారు నేను మన ఐటి కోర్టు వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు వాళ్ళ యొక్క సాంకేతికతని వీళ్ళకి ఇవ్వడం జరిగింది వెంటనే మన ఎస్ఐ గారు సిఐ గారు వాళ్ళ టీమ్స్ ఏర్పాటు చేసి విధుతా ఈరోజు వాళ్ళ యొక్క ఆచూకీని సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో కనుక్కోవడం జరిగింది వాళ్ళ యొక్క ఆచూకీ దోనాల ఏరియాలో వచ్చింది దోరణాల వైపు వెళ్తున్నారు పారిపోతున్నారని చెప్పేసి గమనించి అక్కడ పోలీసులని అలర్ట్ చేసి మన సిబ్బంది వెళ్ళి వాళ్ళని కారుతో సహా ఆ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర ఫిర్యాదు దగ్గర దోచుకున్న సొమ్ము పద్నాలుగు లక్షల రూపాయలు అట్లాగే రెండు సెల్ఫోన్లు కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది రికవరీ చేసి వెంటనే అరెస్ట్ చేసి మనం పోలీస్ మారి ప్రతి సాధ్యం ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరు కలుస్తూ ఉన్నారు ఈ కేసులో చీరా మన చీరాల రూరల్ ఎస్ఐ మన చంద్రశేఖర్ అట్లాగే చీరాల రూరల్ సిఐ పి శిగిరి అట్లాగే మన ట్రైని ఎస్ఐ అలేఖ్య హెడ్ కానిస్టేబుల్ వెంకటరామరాజు కానిస్టేబుల్స్ బాలచంద్ర మోహన్ రావు రమేష్ మహిళా కానిస్టేబుల్స్ అనిత రాజలక్ష్మి హోంగార్డ్స్ రవిరెడ్డి వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించి రివార్డులు అందజేయాలని చెప్పి చెప్పారు దీంట్లో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవలసింది ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా గడవక ముందే వీళ్ళ ముఖా మొత్తాన్ని కూడా క్యాచ్ చేయడం జరిగింది అట్లాగే పోగొట్టుకున్న సొమ్ము మొత్తాన్ని కూడా పద్నాలుగు లక్షల రూపాయలు ప్లస్ రెండు ఫోన్స్ అట్లాగే కర్ణాటక రిజిస్ట్రేషన్ కారు ఉంది ఆ కారు కేఏ థర్టీ సెవెన్ ఎన్ ఎయిట్ సిక్స్ త్రీ సెవెన్ అనే కారుని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ దీని పరంగా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే గోల్డ్ తక్కువ రేటుకి ఇస్తాము అని చెప్పేసి ఎవరైనా సరే మోసపూర్వక మాటల ద్వారా మిమ్మల్ని పెడితే నమ్మొద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము ఎందుకంటే ఎక్కడ కూడా బ్యాంకులు కానీ తర్వాత ఈ గోల్డ్ ఫైనాన్స్ బిజినెస్ చేసే ఎన్డీఎఫ్సి వాళ్ళు ముత్తూట్ ఫైనాన్స్ కానీ మణిపురం ఫైనాన్స్ వాళ్ళు కూడా కూడా ఐదు వేలకి ఆరు వేలకి ఏడు వేలకి ఎవరు ఇవ్వటం లేదు కాబట్టి ఈ విషయాన్ని అందరూ ప్రజలందరూ గమనించుకోవాలి అత్యాసం గొప్పవద్దు వాళ్ళ అత్యాసం వల్లనే ఈ ఇటువంటి నేరాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి దానికి ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాము తక్కువ రేటుకి గోల్డ్ వస్తుంది అనేది దయచేసి నమ్మవద్దు కాబట్టి ఈ కేసుని అత్య స్వల్పకాలంతో నిషేధించిన మా టీం అందరినీ కూడా అభినందిస్తూ ఈ